తూప్రాన్ లో ఘనంగా స్వామి వివేకానంద జయంతి వేడుకలు. ముఖ్యఅతిథిగా మాజీ ఎమ్మెల్యే, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ తూముకుంట నర్సారెడ్డి. వివరాల్లోకి వెళ్తే తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్వామి వివేకానంద దేశానికి గర్వకారణమని, స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తిదాత అని, యువతలో భవిష్యత్తు బాగుపడుతుందని, స్వామి వివేకానంద బాటలో యువత అందరూ పయనించాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఒక్కడు ముందుగా సాగుకుంటూ అమెరికాలో భారీ సభలో ఉపన్యాసం ప్రపంచవ్యాప్తంగా వివేకానందను ఆకట్టుకున్న సంగతి అందరికీ తెలిసిందే. టెక్నాలజీ లేని సమయంలో స్వామి వివేకానంద ప్రజలకు, యువతకు చదువు, చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా దేశానికి అభివృద్ధికి తోడ్పడి స్వామి వివేకానంద పుస్తకాల్లో రాయడం జరిగిందని ఎన్నో సభల్లో తెలియడం తెలిసింది. స్వామి వివేకానంద స్ఫూర్తితో ప్రజలు, యువత ముందుగా స్వామి వివేకానంద జయంతి వేడుకల్లో స్వామి వివేకానంద యూత్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు భారీ ఎత్తున వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ మామిళ్ళ కృష్ణాజ్యోతి, కౌన్సిలర్ రవిగుప్తా, కౌన్సిలర్లు భగవాన్ రెడ్డి, శ్రీశైలం గౌడ్, రవీందర్ గౌడ్, నర్సాజీ, రాజు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు విశ్వరాజు, తూప్రాన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగరాజ్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ శివకృష్ణ గౌడ్, వివేకానంద యూత్ అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు తుమ్మెట శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు పెంటాగౌడ్, అనిల్, తీగల అజయ్, దుర్గం నాగేష్, మాజీ కౌన్సిలర్ ధనరాజ్, పల్లె అంజయ్య, నరసింహరావు, రాములు, జానీ, షరీఫ్, ఆసిఫ్ షరీఫ్, జింక మల్లేష్, సత్యనారాయణ గౌడ్, శ్రీకాంత్, యాదగిరి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ఇంతకు మొదలే గజ్వేల్లో కూడా వాళ్ళకు పుష్పాభిషేకం చేసి ఇక్కడ తూప్రాన్లో వీళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఆయన విగ్రహాన్ని చూస్తేనే మనందరికి కూడా ఆయన ఆలోచనలు రావాలి. వివేకానందుడు యువతకు ఏ స్ఫూర్తినిచ్చి మన భారతదేశాన్ని ముందర తీసుకుపోయేటట్టు ఆయన ఆశయాలు ఉండే. ప్రతి ఒక్కరు కూడా నాకు చేతనవుతుందో లేదో అని కొందరు ఆలోచనలు ఉంటాయి. మనం కష్టపడితే తప్పక సాధించగలుగుతాము, మీరు కష్టపడాలి, మన భారతదేశము ప్రపంచ దేశాలలో పోటీ పడాలి అనే ఆలోచన స్ఫూర్తి కల్పించింది యువకులందరికీ వివేకానందుడు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏ రంగాలలో ఉంటే ఆ రంగాలలో ప్రతి ఒక్కరు రాణించాలి. కష్టపడకుండా దీపం గాల్లో పెట్టి దేవుడా దేవుడా అనొద్దు, మనం కష్టం దానికే ఫలితం ఉంటుంది. అందుకో రేపు భారతదేశం రేపు రాబోయే కాలంలో యువకులు అందరూ అనుకుంటే అమెరికా కాదు, రష్యా కాదు, అన్ని దేశాల కన్నా ఎక్కువ మన భారతదేశం చేయగలుగుతుంది. మరి అందుకోసమే మీరందరూ కూడా వివేకానంద ఆలోచనలతోని ఆయన చిన్న ఏజ్లోనే చనిపోయినా కానీ అందరికీ స్ఫూర్తినిచ్చే సందేశాలతో పాటు మన భారతదేశం ముందటికెళ్ళే విధంగా ఆయన ప్రయత్నించిండు. కాబట్టి మనం కూడా సాధించలేదని ఏది లేదు. పిల్లలు అందరూ చిన్న వయసులోనే మంచి అలవాట్లు, మంచి ఆలోచనతోని మన భారతదేశాన్ని ముందర తీసుకుపోయే విధంగా ఆయన ఒక్కడే ఆ రోజు ఆయన వెనుక ఎవరు లేరు ఆయన ఆశయాలకు. కానీ నేను ఒక్కని ముందట నడుస్తుంటే ఈ భారతదేశం అంతా నా వెనక.